ఓకే బ్రో, ఇప్పుడు అర్థమవుతుందా చూడండి. ఇలా ఒక ప్లాట్ ఉందనుకోండి, దీని నమూనా ఎలా గీసుకుందాం మనం. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా వినండి. డౌట్ ఉండేటోళ్ళు ఎవరైనా సరే. ఓకే బ్రో, ఎవరికైనా సందేహం ఉంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే టైల్స్ వేసేటప్పుడు హాల్ నుండి బెడ్రూమ్కి ఎలా వేయాలి. సో ఇది నార్త్ అనుకోండి, ఇది వెస్ట్, ఇప్పుడు ఇది ఈస్ట్ అవుతుంది. ఇది సారీ అండి, నార్త్ అయితే సౌత్ అండి, ఇది కన్ఫ్యూజ్ అయ్యాను. ఈస్ట్కి ఆపోజిట్లో వెస్ట్, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అండి. సో మనకి వాస్తు ప్రకారంగా కూడా మీకు అవసరం అనుకుంటే ఫ్రెండ్స్ చెప్తాను చూడండి. ఇది సౌత్ ఎప్పుడు హైట్ ఉండాలండి, ఉన్నతంగా. దీనికంటే డౌన్ ఇది ఉండాలి, దీనికంటే డౌను ఇది, ఇది, ఇది కానీ ఇది కానీ ఇబ్బంది లేదండి. సో అంటే ఖాళీ ప్లేస్ సెట్ బ్యాక్. ఇప్పుడు దాని నుంచి వదిలేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలాగా మనకి హాల్ అనుకోండి. ఫర్ సపోజ్ రెండు బెడ్రూమ్లో హాల్ వస్తే కొత్తగా నేర్చుకుంటున్నాను ప్లీజ్ అన్న అన్నాడు. ఓకే బ్రో, ఫర్ సపోజ్ ఇవి 2 బెడ్రూమ్లు అనుకోండి, బెడ్రూమ్ 1, బెడ్రూమ్ 2, హాల్ ఇది. సో ఇంకా మీకు వంటగది కావాలనుకుంటే ఇక్కడ డైనింగ్ ఎలా వస్తుందంటే, ఇక్కడ డైనింగ్ వచ్చి ఇది కిచెన్ అనుకోండి, ఇది ఇలా బహుశా, లేకపోతే ఇదంతా కిచెన్ అనుకోండి. మనం టెంపరీగా గీసాము. ఇది దీనికి ఒక వే ఉంటుంది, ఇది ఒక వే, దీని వెనక దీనికి ఒక వే ఉంటుంది. అలాగే ఇటు వచ్చినాక ఇక్కడ ఒక వే ఉంటుంది ఈ రూమ్కి. ఇప్పుడు మీరు వాటర్లో తీసుకున్నారు ఫ్రెండ్స్, ఇదంతా వదిలేయండి, ఇదంతా హాల్ అనుకుందాం ఫర్ సపోజ్. ఇక్కడ మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఈశాన్యంలో 50 సెంటీమీటర్లు పెట్టుకున్నారు వాటర్ లెవెల్ గోడ నుండి తీసుకొని. ఇది 49 సెంటీమీటర్లు పెట్టుకోండి. ఇది ఇక్కడ నుంచి లెంత్ 10 అడుగులు అనుకోండి, ఇది 20 ఫీట్లు అనుకుందాం. అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2 సెంటీమీటర్లు హైట్ ఉండాలి. సో హైట్ అంటే 50 నుంచి 2 తగ్గిస్తే 48. హైట్ అంటే ఉన్నతంగా ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇది ఒక లెవెల్ ఉన్నప్పుడు మీకు చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, ఇది ఎలా అన్నా అది ఇబ్బంది కదా, మీరు రాంగ్ చెప్తున్నారు అంటారు. ఇది 47 సెంటీమీటర్లు అండి. ఇది 50 సెంటీమీటర్లు, ఇది 49, ఇది 47, ఇది 48. సో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ సెంటీమీటర్ స్లోప్ రన్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ సెంటీమీటర్ స్లోప్ రన్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ 2 సెంటీమీటర్లు, ఇక్కడ నుంచి ఇక్కడ 2 సెంటీమీటర్లు, అంటే ఎదురెదురు భుజాలు సమానంగా ఉండాలి. సో ఇదండి ప్రాబ్లం. అయితే ఇప్పుడు మీకు అర్థమైతే చూడండి, ఇక్కడ 49 సెంటీమీటర్లు ఉంది కదా. సూరి బ్రో వినండి, మీ గురించి.